వచ్చే ఎన్నికల్లో Janasena పార్టీ అధినేత Pawan Kalyan పోటీ చేసేదెక్కడా? ఈ ప్రశ్నకు సమాధానంగా రోజుకో నియోజకవర్గం పేరు తెరపైకొస్తోంది. ఈసారి ఎలాగైనా విజయం సాధించాలనే పట్టుదలతో ఉన్న జనసేనాని ఏ నియోజకవర్గాన్ని ఎంచుకుంటారు అనే ఆసక్తి చాలా రోజులుగా అందరిలో కనిపిస్తోంది. ఆయన పోటీ చేసే నియోజకవర్గం ఏంటనే చర్చ మొదలైంది. ఇప్పుడు తాజాగా మరో నియోజకవర్గం పేరు తెరపైకొచ్చింది. కాకినాడ జిల్లా పిఠాపురం నుంచి జనసేనాని బరిలోకి దిగుతారనేది లేటెస్ట్ టాక్. పిఠాపురంలో పవన్ పోటీ పక్కానా? జనసైనికులు గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశారా? ఈసారి సేనాని గెలుపు ఖాయమా? పిఠాపురంలో జనసేనకు కలిసొచ్చే అంశాలేంటి? పవన్ కు ప్రతికూలంగా మారే అంశాలేంటి?
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
పిఠాపురం నుంచి Janasena అధినేత Pawan Kalyan పోటీ చేస్తున్నారనే వార్తతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా Janasena పార్టీలో కొత్త ఉత్సాహం నెలకొంది. దానికి తగ్గట్టు Janasena నేతలు, కార్యకర్తలు ప్రచార జోరు పెంచారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏదైనా నియోజకవర్గం నుంచి పోటీ చేయాలన్న తమ అభిష్టాన్ని తమ అధినేత గుర్తించి పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారంటున్నారు. ఏపీ మొత్తం మీద కాపు ఓటర్లు ఎక్కువగా ఉన్న అసెంబ్లీ నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం. ఇక్కడి నుంచే ఈసారి పవన్ బరిలో ఉంటారన్న ప్రచారం జోరుగా జరుగుతోంది. దానికి తగ్గట్టుగానే అక్కడ గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతున్నట్టు చెప్పుకుంటున్నారు. 2009లో పీఆర్పీ ఇక్కడి నుంచి గెలవడం, గత ఎన్నికల్లో Janasena నుంచి పోటీ చేసింది నామమాత్రపు అభ్యర్థి అయినా ఓట్లు చెప్పుకోదగ్గ రీతిలో రావడంతో ఇది సేఫ్ అని లెక్కలు వేస్తున్నాయట పార్టీ వర్గాలు. ఇప్పటికే రెండుసార్లు అంతర్గతంగా సర్వే కూడా నిర్వహించినట్లు టాక్ ఉంది. గతంలో Pawan Kalyan కూడా వారాహి యాత్రలో మాట్లాడుతూ అవసరమైతే పిఠాపురంలో పార్టీ ఆఫీస్ పెడతారని, ఇక్కడే ఉంటానని ప్రకటించారు. పిఠాపురం నియోజకవర్గంలో 91,000 కాపుల ఓట్లున్నాయి. నియోజకవర్గం పరిధిలో గొల్లప్రోలు, పిఠాపురం, కొత్తపల్లె మండలాలున్నాయి. 2009లో ఇక్కడ నుంచి వంగ గీత ప్రజారాజ్యం తరపున పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి విఎస్ఎన్ వర్మ కేవలం 1036 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో కాపు ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభం మూడో స్థానంలో నిలిచారు. 2014 ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన VSN Varma YSR Congress party అభ్యర్థి పెండెం దొరబాబుపై ఏకంగా 47,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలిచారు. టీడీపీ అభ్యర్థికి కేవలం 15,187 ఓట్లొచ్చాయి. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థి దొరబాబు వర్మపై 14,989 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. కాగా Janasena అభ్యర్థి శేషకుమారికి కేవలం 28,011 ఓట్లొచ్చాయి. అయితే ఈసారి అధినేతనే బరిలోకి దిగుతున్నారు అన్న వార్తల నేపథ్యంలో పిఠాపురం రాజకీయం మొత్తం మారబోతోంది.
అన్ని లెక్కలు వేసుకున్న Janasena అధినేత పిఠాపురం నుంచి పోటీ చేస్తే సానుకూల ఫలితాలు ఉంటాయని ఒక అంచనాకొచ్చారట. ఇప్పటికే Pawan Kalyan అభ్యర్థిత్వం పేరుతో పిఠాపురం నియోజకవర్గంలో అనేక సర్వేలు చేయించారట. దీంతో పవన్ ఇక్కడి నుంచి పోటీ చేస్తే భారీ మెజారిటీ దక్కడం ఖాయమని సర్వేలో తేలిందట. దీంతో పవన్ పిఠాపురం నుంచి పోటీ చేయాలని దాదాపుగా ఫిక్స్ అయ్యారట. అయితే గతంలో మాదిరిగా రెండు నియోజకవర్గాల్లో పోటీ చేయకుండా పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీకి దిగాలని భావిస్తున్నారట. కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న పిఠాపురం నుంచి పోటీ చేస్తే గెలుపునకు డోకా ఉండదని, రాష్ట్రమంతా తిరుగుతూ ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉంటానని, అందుకే పిఠాపురం ఒక్క నియోజకవర్గంపైనే పూర్తిగా ఫోకస్ పెట్టి ఇక్కడి నుంచే గెలిచేందుకు పవన్ వ్యూహరచన చేస్తున్నారు. అయితే పిఠాపురం నుంచి పోటీ చేసే విషయంలో త్వరలోనే అధికారిక ప్రకటన చేయనున్నట్లు Janasena వర్గాలు పేర్కొంటున్నాయి. పవన్ పిఠాపురం నుంచి పోటీ చేస్తారో లేదో ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. అప్పుడే భీమవరం టికెట్ కోసం Janasena లో రేస్ మొదలైంది. ఇటీవలే Janasena లో చేరిన టీడీపీ మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు పవన్ బరిలో లేకుంటే పోటీ చేయడానికి సిద్ధమంటున్నారు. మరికొందరు ఆశావహులు సైతం Janasena టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. అయితే పవన్ పోటీ చేసే స్థానంపై రేపో మాపో ఓ స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.